Welcome to MANVITH CARZS. ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఓమ్ని వెహికల్ అండి. OMNI E 8 సీటర్ వెహికల్. మన వెహికల్ చూడొచ్చు. మనకు వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే 2011 model vehicle, petrol vehicle, Omni E అండి. అలాగే మనం వెహికల్ యొక్క కిలోమీటర్ చూసుకుంటే 75,000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్. చూసుకుందాం ఒకసారి ఇంటీరియర్. 8 సీటర్ వెహికల్ అండి. మనకు టైర్స్ వచ్చి 60-70% వరకు ఉన్నాయి టైర్స్ కూడా, 4 టైర్లు. 78,000 తిరిగింది వెహికల్. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, చిన్న చిన్న టచ్అప్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చు, వెహికల్ని చూడొచ్చు అవుట్ ఎక్స్టీరియర్గా. ఇదండి వెహికల్ అయితే 2011 మోడలు. అలాగే మనకు వ్యాలిడిటీ చూసుకుంటే 2026 సెప్టెంబర్ వరకు ఉంది వెహికల్ వ్యాలిడిటీ. మనకు వెహికల్ యొక్క కస్టమర్ యొక్క ప్రైస్ చెప్పేసి 1,50,000 చెప్తున్నాడు అండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 1,50,000 చెప్తున్నాడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 2011 మోడలు OMNI E 8 సీటర్ వెహికల్. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్ లొకేషన్లో అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8186814343 అని.